ఎల్లిగడ్డలు తొందర తీయాలంటే ట్రిక్స్ అన్నమాట ఇవి. టిప్పు తొందరగా అయిపోతాయి. ఎన్నైనా ఒలుస్తాం ఇవన్నీ. మనం ఇంట్లో చేసుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బంది కదా, మనం బయట మార్కెట్లో కొనడం చాలా మందికి ఇష్టం ఉండదు కదా. హోమ్ మేడ్గా వెల్లుల్లిపాయలు పేస్ట్ కానీ వెల్లుల్లిపాయలు ఫంక్షన్లకు కానీ కావాలన్నప్పుడు ఇట్లాంటి ఊర్లలో మనం బాగా చిన్నప్పుడు కూడా చాలా మందికి తెలిసే ఉంటది. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ న్యూ జనరేషన్ కోసం అయితే ఇదిగో ఈ విధంగా ఒలుచుకోవాలి. మొత్తం పాయలన్నీ విడిగా చేసుకొని ఆ తర్వాత ఒకసారి చెరుక్కోవాలి. కొంచెం నలిపేసినట్లయితే ఆల్ ఆల్మోస్ట్ సగం పోతుంది. ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇట్లా జస్ట్ అట్లా వెల్లుల్లిపాయలకు ఆయిల్ అయితే ఇట్లా అప్లై చేయాలండి. ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మామూలుగా అయితే చూడండి, మనం ఇలా అంటేనే అంత పొట్టు చూడండి ఎట్లా వస్తుందో. ఇట్లా అంటేనే నలిచినా వచ్చేస్తుంది, కానీ మనం ఇంకా సంచిలో వేసి పెడితే ఇంకా బాగా వస్తుంది. ఇలాంటి సంచితో కానీ లేదంటే ఏదైనా లావుపాటి క్లాత్లో కానీ వేసి కొట్టొచ్చు. లేదంటే జనుము ఉంటాయి కదా, ఆ సంచులు అయితే ఇంకా పక్కా. ఇప్పుడు అవి లేవు కాబట్టి ఇట్లాంటి సంచుల్లో వేసేసి ఇట్లా మడత పెట్టేసేసి ఇలా మనకు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొట్టినా కానీ ఏం పాడవవు. అలాగే మనకు ఏదైనా పొట్టు ఉన్నా కానీ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అది మనకు హెల్త్ కూడా మంచిది అనమాట. అంటే పూర్తిగా తీయొద్దని అంటున్నారు కదా ఈ మధ్య కాలంలో. ఇప్పుడు చాటలో పోసినప్పుడు చూద్దాం ఉండండి ఎట్లయినాయో. సో మొత్తం ఆల్మోస్ట్ మనకు ఊడిపోయినట్టే అయిపోయింది. ఇన్ కేస్ ఎక్కడైనా ఒకటో రెండో ఉన్నాయనుకోండి, అది మనం తీసుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది అనమాట. ఇట్లా ఏదో ఇట్లా అనగానే వచ్చేస్తాయండి, అంత ఈజీగా అవుతుంది. ఇది మన పాత పద్ధతి. పాత పద్ధతులు ఎప్పుడు కూడా మనకి హెల్తీగానే ఉంటాయి. అందుకోసం అనేసి ఇట్లా ఎక్కువ ఉన్నప్పుడు ఫంక్షన్స్ టైంలో అయితే కంపల్సరీ ఇట్లానే చేస్తారండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.